Hello అండి. ఈరోజు నేను ఇంట్లోనే ప్రోటీన్ పౌడరు ఎలా తయారు చేసుకోవాలనేది చూపెడదాం అనుకుంటున్నాను. ఈ పౌడరు ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చండి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. అలాగే ఎట్లా అయినా తీసుకోవచ్చు అనమాట. లైక్ ఇది బాయిల్ చేసుకొని అంబల్లా చేసుకొని తీసుకోవచ్చు, లేదంటే దోసల్లా వేసుకోవచ్చు, లేదంటే రైస్లో మిక్స్ చేసేసుకోవచ్చు. రైస్లో ఎలాగంటే రైస్ వండుతున్నప్పుడు ఒకటి రెండు స్పూన్స్ ఆ రైస్లో వేసేసుకుంటే అది రైస్తో పాటు బాయిల్ అయిపోతుంది అనమాట. అది మనకు తెలియని కూడా తెలీదు. అండ్ కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఎట్లాగైనా కూడా రోజుకొక రెండు స్పూన్స్ ఈ పౌడర్ తింటే చాలండి, మంచి ప్రోటీన్ వస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు నేను మీకు చూపెడుతున్నవన్నీ కూడా నేను యూస్ చేస్తానన్నమాట. ఇప్పుడు పౌడర్ చేయడానికి యూజువల్గా ఇన్ని యూస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మన దగ్గర ఏవి అవైలబుల్గా అంటే వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. నేనేంటి అంటే యూజువల్గా ఈ పౌడరు నేను అన్నిటికీ యూస్ చేస్తాను కాబట్టి కొంచెం అన్నీ అనమాట. రోజులో ఏమేమి తినాలి అని చెప్పినవన్నీ కూడా నేను ఒక పౌడర్ కింద కన్వర్ట్ చేసేస్తానమాట. ఇది లిటరల్లీ చెప్తున్నాను కదా, చాలా చాలా హెల్దీ అండి. పిల్లల గ్రోత్కి కానీ పెద్దవాళ్ళలో వైటమిన్ డెఫిషియన్సీస్ అట్లాంటివి ఏమున్నా కూడా రోజుకొక టూ స్పూన్స్ అయినా రెగ్యులర్గా తీసుకుంటే వన్ మంత్లో మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. సో మనం లేట్ చేయకుండా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ కూడా సెపరేట్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే స్పైసెస్ అన్నీ ఒక దగ్గర, తర్వాత పప్పులన్నీ ఒక దగ్గర, తర్వాత ఏమో ధాన్యాలన్నీ ఒక దగ్గర అట్లా అనమాట. ధాన్యాలకి మనకి ఏంటి అంటే గంట్లు, మిల్లెట్స్ వేసుకోవచ్చు, రాగులు వేసుకోవచ్చు, అటుకులు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ధాన్యాల కేటగిరీకి వస్తాయి అన్నమాట. తర్వాత గోధుమలు కూడా. పప్పులు అనేటప్పటికి ఏంటి అంటే కందిపప్పు, ఎర్రపప్పు, మినపప్పు, శనగపప్పు, కొమ్ము శనగలు, ఇట్లాగా బీన్స్, తర్వాత మనకి రాజ్మా, ఇవన్నీ కూడా మనము ఈ దాల్స్ దాంట్లో మనము కేటగిరీలో పెట్టుకోవచ్చు. ఇందులో మనం అన్నీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఆ టైంకి ఏది అవైలబుల్గా ఉంటే అదనమాట. స్పైసెస్లో ఏంటంటే జీలకర్ర, వాము, మిరియాలు, మెంతులు, ఇట్లా ఇవన్నీ అనమాట. సో ఇవన్నీ కూడా ఒక కేటగిరీ అనమాట. అంటే తొందరగా ఫ్రై అయ్యేవి, కొంచెం మీడియంలో ఫ్రై అయ్యేవి, బాగా ఎక్కువగా ఫ్రై అయ్యేవి, అవన్నీ కూడా సపరేట్ సపరేట్ చేసేసుకుంటే ఏంటంటే మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాని టైం టేకింగ్ కూడా మనకి తెలుస్తుంది అనమాట. తొందరగా ఫ్రై అయ్యేవి ఎప్పుడు లాస్ట్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాలనుకున్న మాత్రం ఫస్ట్ ఫ్రై చేసేసుకుంటే ఏమవుతుంది అంటే ఇట్లా వేయించుకున్నవన్నీ కూడా మనకి కింద ఉండిపోతాయి కదా. తర్వాత మీడియం అలా వేయించుకున్న వేస్తూ వేస్తూ ఉంటే కింద ఉన్నవి ఇంకా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ ప్రాసెస్ కోసమే ఇట్లా సపరేట్ చేసుకోవడం, లేదంటే ఏదైనా ఎప్పుడైనా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపెడుతున్నాను కదండి మెజరింగ్ కప్పు. జస్ట్ నేను మీకు తెలియాలని మాత్రమే మెజరింగ్ కప్ యూస్ చేస్తున్నాను, లేదంటే నేను నా అంచనా కింద వేసేసుకుంటాను అనమాట. ఈ కప్పులో సగం నేను ప్రతిదీ పప్పులు తీసుకుంటున్నాను అనమాట. సో ఇవి ఏంటి అంటే రాజ్మా ఇప్పుడు హాఫ్ కప్ వేసాను. అవి ఎట్లా అంటే రాజ్మా చాలా అంటే వేసే ముందు హై పెట్టుకోవాలి, వేసిన తర్వాత సిమ్ చేసేసుకోవాలన్నమాట.
అప్పుడే లోపల నుంచి బాగా వేగుతాయి. లేదు అంటే పై పైన అంతా తొక్కంతా మాడిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ పౌడర్ మనం తినేటప్పుడు స్టమక్ పెయిన్ రావడం అది కూడా అవుతుందన్నమాట. అందుకని మనము చక్కగా మెల్లగా సిమ్లోనే వేయించుకోవాలి. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. అందుకనే నేను ఒకేసారి కొంచెం ఎక్కువగా చేసుకుంటానన్నమాట. యూజువల్గా నేను ఎప్పుడు టూ కేజెస్ అట్లా అనుకుంటాను, కానీ అది అయ్యేటప్పటికి ఫైవ్ కేజెస్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎందుకంటే అన్నీ కొంచెం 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 కొంచెంగా వేసుకున్నా కూడా అన్నీ వేసుకుంటాను కాబట్టి అన్నీ కలిపి అట్లా అయిపోతాయి అన్నమాట. నేను యూజువల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చుకుంటాను. పక్కన నాకు స్టోర్లో ఫిఫ్టీ గ్రామ్స్ దొరుకుతాయి అన్నమాట. సో అందుకని ఆ అంచనా మీద నేను ప్రతిదీ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చుకుంటాను. ఇప్పుడు నేను మీకు చూపెట్టినట్టు అట్లా పగలాలన్నమాట. పగిలితే రాజ్మా వేగిపోయినట్టే. మళ్ళీ సేమ్ కొలతతో ఈ శనగలు అనమాట, కాబూలీ శనగలు ఏమో అంటారు కదా, వాటిని వేసుకుంటాను. సో అక్కడ ఏం లేదండి, నేను చూడగానే దాల్ సెక్షన్లో ఏమున్నాయి అందులో ఒక్కొక్క వెరైటీ తీసుకుంటానన్నమాట. సో అవన్నీ అట్లా తెచ్చుకుంటాను. తర్వాత రైస్ వెరైటీస్ అంటే అంటే ధాన్యాల వెరైటీలు ఏమున్నాయి అలాంటివంటి తెచ్చుకుంటాను అనమాట. సో ఇప్పుడు కొమ్ము శనగలు ఇవి కూడా అంతే, కొంచెం డీప్గా వేయించుకోవాలని ఏం కాదు, కానీ స్లోగానే వేయించుకోవాలన్నమాట. మరీ హైలో పెట్టి వేయించుకుంటే ఏమవుతుందంటే ముందుగా చెప్పినట్టు తొక్క మాడిపోతుంది తప్ప లోపల వేగదు. అందుకని కొంచెం ఓపిగ్గా ఈ వేయించుకునే దగ్గరే టైం అంతా పడుతుంది, కానీ తర్వాత అంత పెద్ద కష్టమేమి ఉండదు. ఎందుకంటే మనం ఎట్లాగూ ఇంట్లో గ్రైండ్ చేసుకోము కదా, మిల్లుకి ఇచ్చేస్తాం కాబట్టి. ఇట్లాగా మొత్తం పప్పులన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్ అనమాట అట్లా తీసుకోవాలి. ఇది సోయా సోయా బీన్స్ అనమాట. ఆ సోయా బీన్స్ని కూడా సేమ్ క్వాంటిటీ చెప్పాను కదండి. ఈ పప్పులన్నీ కూడా సేమ్ క్వాంటిటీ అనమాట. కప్కి హాఫ్ తీసుకున్నాను. సో ఇవి కూడా కూల్గా నెమ్మదిగానే స్లోగానే మనం వేయించుకోవాలి. సో ఇవి చూసారా అట్లా డాన్స్ చేస్తూ ఉంటాయి. అట్లా అయ్యాయి అంటే అది వేగినట్టు అనమాట. అలా వదిలేస్తే మీకు కనిపిస్తుంది కదా ఆ చివరన డాన్స్ చేస్తున్నట్టు. అలా అవంగానే దాన్ని తీసేసేయాలన్నమాట. ఇలా ఒకటి ఒకటి ఒకటిగా అన్నీ హాఫ్ హాఫ్ వేయించుకోవాలి. ఇది యాక్చువల్గా ఏంటి అంటే చాలా చాలా హెల్దీ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయట ప్రోటీన్ పౌడర్లు అని అన్ని అన్ని డబ్బులు వేసి కొనుక్కుంటారు కదా, దానికన్నా మన ఇంట్లోనే ఇలాగా హెల్దీ వేలో ప్రోటీన్ పౌడర్ చేసుకుంటే ఏంటంటే ఇవే దాంట్లో ఏ కెమికల్స్ ఉండవు కాబట్టి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు అనమాట. ఇట్లా ఒకసారి మొత్తం పప్పులు కొంచెం వేగిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకుంటూ ఇది ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా వేయించుకోవడం, నెమ్మదిగా అందులోకి షిఫ్ట్ చేసుకోవడం, ఒకసారి మళ్ళీ కింద నుంచి పైకి కలపడం, అట్లా ఉండడం వల్ల ఏంటి అంటే బాగా కింద ఉన్నవి మాడిపోకుండా ఉంటాయి. అట్లాగే హీటు ఈవెన్గా ఏదైతే మనం బౌల్లో వేస్తున్నామో ఆ పెద్ద బేసిన్లో ఆ పెద్ద ఆ బేసిన్లో ఉన్నవి కూడా అట్లాగా ఒకే దగ్గర ఇది అవ్వకుండా అన్నీ మిక్స్ అయ్యి ఈవెన్గా హీట్ స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇది కూడా కొంచెం మంచిగా వేయించేసుకొని షిఫ్ట్ చేసేసుకోవాలి. బొబ్బర్లు ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి యాక్చువల్గా ఏంటి అంటే పచ్చి బొబ్బర్లు దొరికితే ఇంకా బాగుంటాయండి. పచ్చి బొబ్బర్లు మంచిగా బాయిల్ చేసుకొని తింటే అది చాలా చాలా హెల్దీ. అందులో బెల్లం వేసుకొని తింటే ఇంకా హెల్దీ. మనకి ఇప్పుడు పచ్చివి దొరకవు కాబట్టి ఇట్లాంటి పొడులు చేసుకొని తినడము, లేదు అంటే అన్నీ ఫ్రెష్గా తింటే ఇంకా ఇంకా హెల్దీగా ఉంటామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అనుకుంటే ఏంటి అంటే మనము రోజులో ఏం తింటున్నామో మనకే తెలియట్లేదు. అందుకని రోజుకి ఒక్కసారైనా ప్రాపర్ మీల్ తీసుకుంటే ఏమవుతుందంటే రోజులో మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ మనకి వస్తాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందుకని మనం ఇట్లా చేసుకోవాలి. కందిపప్పు, కందిపప్పు తర్వాత శనగపప్పు, ఇట్లాగా మొత్తం పప్పులన్నీ చెప్పినట్టుగానే ఒకేసారి పప్పుల సెట్లో మనం అనుకున్నవన్నీ కూడా వేయించుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము పెసలు వేయించుకుంటున్నాము. పెసలు కూడా వేగిన తర్వాత మినువులు, మినువుల తర్వాత ఏమో ఎర్ర కందిపప్పు అంటారు కదండి, అదనమాట. ఇట్లా ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నానంటే చాలా లెంత్ అయిపోతుంది కదా, అందుకనే ఎట్లాగూ తెలుసు కదా ఎట్లా వేయించుకోవాలో. అందుకనే నేను జస్ట్ ఏమేమి వేస్తున్నానో అని చూపెట్టడానికి మాత్రమే నేను మీకు ఇది వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మనం ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి చెప్పినట్టుగానే ఒకసారి కొంచెం ఒక హైట్కి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఒక్కసారి ఆ బేసన్లో ఉన్నవన్నీ అటు ఇటు మిక్స్ చేసేసుకుంటే మళ్ళీ కొంచెం బెటర్గా ఉంటాయి అన్నమాట. ఇవి కలుపుకునే లోపు మనం స్టవ్ మీద ఉన్న పెసరపప్పు కూడా వేగిపోతుంది. ఇట్లా వేగిపోయిన తర్వాత అది కూడా షిఫ్ట్ చేసుకుంటాము. ఇప్పుడు నేను మీకు చూపెట్టాను కదండి, అదంతా ఏంటి అంటే నేను ఆల్రెడీ యూస్ చేసినవి, ఇంకా నేను వేయించాల్సినవి అనమాట ఇవన్నీ. సో అట్లాగా సెపరేట్ చేసుకుంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. లేదు అంటే ఏం వేసామో ఏం వేయలేదో తెలియదు కదా, అందుకని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. పప్పులన్నీ వేయించేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనము ధాన్యాలకు సంబంధించిన వేయించుకుంటాం అనమాట. ఆ తర్వాత ఇప్పుడు నేను మీకు చూపెడుతున్నాను కదా స్పైసెస్, అవి వేయిస్తాం అనమాట. దాంతో వేయించడం అనేది కంప్లీట్ అయిపోతుంది. ధాన్యాల్లో ఫస్ట్గా వచ్చి మనము గోధుమలు వేయించుకుంటాం. Because ధాన్యాలు అన్నింటిలో అదే కదండి ఎక్కువ. పప్పులు మనము హాఫ్ కప్పే తీసుకున్నాం కదా, ధాన్యాల్లో గోధుమలు మాత్రం మూడు కప్పులు తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ధాన్యాలు ఎక్కువ దీంట్లో ఉండాలి, పప్పులు అనేవి తక్కువ దీంట్లో ఉండాలన్నమాట రేషియో వైజ్గా. అందుకనే ఇది ఇంకొంచెం టైం పడుతుంది, అయినా కూడా నెమ్మదిగా ఓపిక్గా నేనైతే ఇది ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నైట్ నైన్ అయిందనమాట. అంత స్లోగా ఇది ఫ్రై చేశాను. అందుకనే చెప్తున్నాను కదా, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకోకపోయినా కూడా ఎక్కువ వెరైటీ తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత టైం పట్టింది. లేదు అనుకుంటే అందుకనే తక్కువ తక్కువగా ఈ వారము ఈ ప్రోటీన్ పౌడర్లో ఈ ఐటమ్స్ యాడ్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ప్రోటీన్ పౌడర్లో వేరే ఐటమ్స్ యాడ్ చేసుకోండి. అట్లా చేసుకుంటే ఏంటంటే ఇంకా కొంచెం బెటర్గా ఉంటుందని కూడా నా ఒపీనియన్. బట్ నేను అన్నిసార్లు చేసుకోవడం ఎందుకు అని అన్నీ మిక్స్ చేసి ఒకేసారే చేసేస్తాను అనమాట. లేదు నేను ఎవ్రీ వీక్ చేసుకోగలను అనుకుంటే మాత్రం బెటర్ అండి. ఒక మూడు పప్పులు వెరైటీ తీసుకోండి, రెండు ధాన్యం వెరైటీ తీసుకోండి. స్పైసెస్ యాజ్ it is అన్ని స్పైసెస్ వేసుకోవాలన్నమాట.
Because దానివల్ల మనకి కఫం రాకుండా, లేదంటే అది ఇంకేమైనా ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఎట్ the same time మనకి ఆ పౌడరు టేస్టీగా కూడా ఉంటుందన్నమాట స్పైసెస్ వల్ల. స్పైసెస్ అయితే రెగ్యులర్గా అవే తీసుకోండి. లే వీక్లీ వీక్లీ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వారం కొన్ని పప్పులు తీసుకుంటే నెక్స్ట్ వీక్ ఇంకొన్ని పప్పులు అట్లా తీసుకున్నా కూడా కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. అలాగే కొంచెం వెరైటీగా కూడా అనిపిస్తుంది అనమాట. బట్ నేనైతే ఒకేసారి చేసేసుకుంటాను. ఒకేసారి చేసేసుకొని ఇంకా ఎవరికైనా కావాలన్నా కూడా ఇవ్వడానికి కూడా బాగుంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిపోతుందన్నమాట. ఆ ఒక్కటే చేసుకున్నా కూడా ఎక్కువ రోజులు, చాలా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. బట్ మళ్ళీ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇట్లా చేస్తానన్నమాట, అంతే. సో ఇప్పుడు నేను గోధుమలన్నీ వేసి వేసేసుకున్నాను కదండి. తర్వాత బార్లీ తీసుకున్నాను. బార్లీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దాంట్లో ఒక కప్ వేసాను కానీ ఇంకా కొంచెం మిగిలిపోయాయి కదా అని చెప్పి అవి వేసేస్తాను అనమాట. ఇంత ఇంత క్వాంటిటీ ఉండాలి, ఇదే వేసుకోవాలని అయితే లెక్కే ఉండదు. బట్ మీకు చూపెట్టడానికి మాత్రమే నేను మెజరింగ్ కప్తో మీకు మెజర్ చేసి చూపెడుతున్నాను అంతే. యూజువల్గా నేను అంచనా వైజ్గా వేసేసుకుంటాను అనమాట. తర్వాత సగ్గుబియ్యం కూడా కొంచెం వేయించేసుకోవాలి. సగ్గుబియ్యం ఏంటి అంటే కొంచెం ఎక్కువ వేయించొద్దు, వేసేసి జస్ట్ ఆ లోపల ఉన్న తేమ పోవడానికి మాత్రమే ఇవి వేయించుకోవడం, లేదంటే పచ్చి పొడి కూడా వేయించేసుకోవచ్చు. కానీ ఎక్కడైనా తేమ ఉండిపోతే పప్పు పాడైపోతుంది అనమాట. అందుకని ఇలాగ సగ్గుబియ్యం ఒక కప్పే తీసుకున్నాను, బార్లీ కూడా ఒక కప్పే తీసుకున్నాను. కొంచెం మిగిలిపోయిందని అట్లా తీసుకున్నాను అనమాట. గోధుమలు మూడు గ్లాసులు తీసుకున్నాం కదా, రాగులు కూడా అట్లాగే మూడు గ్లాసులు అనుకున్నాను కానీ రెండున్నర గ్లాసులే వచ్చింది. So no issues. రాగులు కూడా మంచిగా వేయించుకుంటే రాగులు ఏమవుతాయంటే పాప్కార్న్స్ లాగా కొంచెం తెల్ల తెల్లగా వస్తాయి అన్నమాట. అట్లా వచ్చినప్పుడు వేగాయి అనుకోవచ్చు, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం డార్క్ షేడ్లోకి వస్తుంది అనమాట. అప్పుడు తీసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు ఈ రాగులు వేయిస్తున్నప్పుడు ఏంటి అంటే లాస్ట్ టైం ప్రోటీన్ పౌడర్లో వేసుకున్నాను అనమాట. అవి ఏంటి అంటే మిల్లెట్స్లోని ఒక వెరైటీ, ఆ పేరు నాకు గుర్తులేదు. నేను ఆ మిల్లెట్స్ అనుకొని సజ్జలు తీసుకొచ్చానమాట. ఆ జొన్నలు జొన్నలు అనుకొని సజ్జలు తీసుకొచ్చాను. జొన్నలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కార్న్స్ ఉంటాయి, డ్రై కార్న్స్, అవి కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. గంట్లు తెచ్చాను అనమాట. ఇవి యాక్చువల్గా రెండు వెరైటీస్ ఉంటాయి. పాతకాలంలో మన పూర్వీకులు గంట్లు అన్నం చేసుకునేవారు కదండి, అట్లాగనమాట గంట్లు కూడా వేస్తాము. ఇవి చెప్పాను కదండి, సజ్జలు తెచ్చుకున్నాను, జొన్నలు అనుకొని సజ్జలు తెచ్చాను అనమాట. సజ్జలు కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఎప్పుడు వేయలేదు. ఇవి చూస్తే ఏంటి అంటే పాప్కార్న్లా బయటికి రావట్లేదేంటా అని చూసా. అప్పుడు చూస్తే ఏంటి అంటే అవి సజ్జలు అనమాట, జొన్నలు కాదు. సో సజ్జలు వేసాను ఈసారి. కానీ టేస్ట్లో ఏం మనకి తేడా తెలియదులేండి, because అంత ఆ ప్రోటీన్ పౌడర్ అంటేనే ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అది అంత ఇష్టంగా తినరు ఎవరు. అందుకనే నేను చెప్పినట్టు రైస్లోని వేసుకోవడము, కర్రీస్లో మిక్స్ చేసేసుకోవడము అట్లా చేస్తారనమాట. డైరెక్ట్గా ఏంటి అంటే చిన్న పిల్లలకి మాత్రమే పెడతారు. ఒక టూ స్పూన్స్లో ఒక ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసి, కొంచెం బెల్లం వేసి, కొంచెం అంటే కొంచెం స్లైట్గా ఉప్పేసి బాగా ఉడకబెట్టాలన్నమాట. ఆ ప్రాసెస్ నేను మీకు లాస్ట్లో చూపెడతాను. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు మాత్రం అట్లాగే పెట్టండి. మనం కూడా అట్లా తింటే చాలా హెల్దీ. బట్ మనకి హెల్దీ తినాలి అంటే కొంచెం కష్టమే కదా. మన నోటికి అన్ని టేస్టులు తెలిసిన తర్వాత కొంచెం అట్లాంటిది తినాలంటే కష్టమే. బట్ ఆ టేస్ట్ ఇష్టపడిన వాళ్ళు తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. కానీ ఒక్కొక్కసారి తినాలి తప్పదు, హెల్త్ కోసం తినాలి కాబట్టి. ఇప్పుడు మనము అవన్నీ అయిపోయిన తర్వాత ఈ అటుకులు కూడా అంతేనండి, కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇప్పటితో మన ధాన్యాలన్నీ అయిపోయాయి. తర్వాత ఇప్పుడు మనం spices spices and other things అనమాట. ఇందులో ఏంటి అంటే ఉలవలు, తర్వాత ఫ్లేక్స్ సీడ్స్ అనమాట. ఉలవలు చాలా చాలా మంచిది అండి. అందుకనే ఉలవలు స్పెసిఫిక్గా ఉలవలు వేస్తాను నేను, చాలా ఎక్కువ వేస్తాను. ఎందుకు అంటే ఉలవలు తినాలి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఆ ఉలవలు మనం డైరెక్ట్గా తినాలంటే ఈ ఉలవ చారు, ఉలవ కట్టు అట్లా చేసుకుంటాం. కానీ దాంట్లో ఇన్ని చింతపండు, ఇంత చింతపండు వేసేస్తాము, ఇన్ని ఉల్లిపాయలు వేసేస్తాము. సో దానివల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండాల్సిన సగం అంతా ప్రోటీన్స్ కానీ సగం అంతా యూస్ఫుల్ అయ్యేవి కానీ అన్నీ పోతాయి అన్నమాట. ఇట్లా తినడం వల్ల ఏంటి అంటే ఇది ఎక్కువ బాయిల్ అవ్వదు కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు. అందుకని ఉలవలు వేస్తాను. ఫ్లేక్స్ సీడ్స్ కూడా విమెన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా, అందుకనే ఫ్లేక్స్ సీడ్స్ కూడా వేస్తాను. విమెన్కే కాదు చిల్డ్రన్కి కూడా ఇది చాలా మంచిది. అందుకనే ఇవి కూడా సేమ్ క్వాంటిటీలో వేస్తాను అనమాట. ఇవి కూడా వేయించుకొని అందులో వేసేస్తాను. తర్వాత ఏంటంటే మెంతులు. మెంతులు ఎందుకు వేస్తానంటే అవి తింటే మంచిది కదా అని కొంచెం వేస్తాను. ఎందుకంటే అంత పౌడర్లో ఈ మాత్రం మెంతులు అయితే చేదైతే తెలీదు. అండ్ ఈవెన్ మెంతులు వేగిన తర్వాత చేదు కూడా ఉండదు. అండ్ మెంతులు ఎంత వేసానో అంతకి డబుల్ నేను మిరియాలు వేస్తాను అనమాట. మిరియాలు ఎందుకు వేస్తానంటే దానికి కొంచెం కారం టెక్స్చర్ అనేది ఉంటే బాగుంటుంది కదా. అలాగే మిరియాలు వేయడం వల్ల ఏమవుతుందంటే అది తొందరగా పురుగు పట్టదు. అందుకని మెంతులు మిరియాలు అనేవి వేస్తానన్నమాట. ఎందుకంటే ఆ మిరియాలు ఉన్న దానికి ఎప్పుడూ పురుగులు అయితే పట్టవు, అందుకని వేస్తాను. అలాగే కొంచెం కారంగా కూడా ఉంటే బాగుంటుంది కదా దోశలు అవి వేసుకునేటప్పుడు అని. కానీ దోశల్లో అయితే రవ్వ దోశలా భలే వస్తుందన్నమాట. రవ్వ దోశ మిక్స్ లాగా చేసుకోవడం కాకుండా ఇది యాజ్ it is ఇట్లా కలిపేసుకొని చక్కగా పెన్న మీద ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని ఇది జస్ట్ రవ్వ దోశ మిక్స్ కలుపుకున్నట్టే లిక్విడ్గా కలుపుకొని దోశలా వేసేసుకుంటే చాలు. సూపర్ అంటే సూపర్ దోశలు వస్తాయి. థిక్గా వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు, ఏ టైప్ ఆఫ్ దోశ అయినా వేసుకోవచ్చు అండి. దోశల పిండి ఉండాలన్న రూలే లేదు, ఈ పిండి ఉంటే చాలు. సడన్గా ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా కూడా టక్మని తీసేసేసుకోవచ్చు. బట్ ఈ పిండిని వెంట వెంటనే కాకుండా నైట్ నానపెట్టుకొని పొద్దున్న వేసుకుంటే మంచిగా. నేను లాస్ట్ టైం మొక్కల గురించి చెప్పినప్పుడు కూడా చెప్పాను అనమాట, food గురించి చెప్పినప్పుడు కూడా చెప్పాను ఈ విషయం మీతో. ఏవైనా సరే పప్పులు కానీ ధాన్యాలు కానీ డ్రై చేస్తాం కాబట్టి నానపెడితే ఏమవుతుందంటే ఈ వాటర్ వెళ్ళి ఆ లోపలున్న జీవాన్ని బయటకు తీస్తుందనమాట. అప్పుడు అది ఇంకా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అందుకని నేను నైట్ నానబెట్టమంటున్నాను. లేదు అంటే అట్లా డైరెక్ట్‌గా తినేయొచ్చు. Because ఇంత వేయించిన తర్వాత పప్పులు నానపెట్టకపోయినా మంచిగానే అరుగుతాయి. కాకపోతే ఏంటి అంటే బాగా నానితే ఏమవుతుంది అంటే దానికి మంచిగా వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి ఇంకా మంచిగా అవుతుందన్నమాట ఆ పౌడరు. ఈ సొంటి పొడి ఏంటి అంటే లైక్ నేను సొంటి పొడి కూడా చేసేస్తాను అనమాట. అందుకని మొత్తం సొంటి ముక్కలన్నీ వేసేసాను. కొంచెం అట్లా ఇట్లా వేయించేసుకుంటాను. నేను లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పానమాట, సొంటి పొడి నేను కాల్చి తొక్క తీసి అట్లా ఏదేదో చేయను అనమాట. ఇట్లా వేయించేసుకొని లోపల ఉన్న చెమ్మ తీసేసి డ్రై చేసేస్తాను అనమాట. అదే డ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసేస్తాను. ఇక్కడ రెండు మూడు మాత్రమే అందులో వేసాను. మిగిలినవన్నీ కూడా పక్కకు తీసి పెట్టేస్తున్నాను. ఒక పెద్ద ముక్క మాత్రమే వేసాను, ఎందుకంటే అది చాలా ఎక్కువ ఆ పిండికి. అంతకన్నా ఎక్కువ వేసినా కూడా మోషన్స్ అవుతాయి అన్నమాట. అందుకని ఏదైనా ఎంత లిమిట్లో వాడుకోవాలో అంత లిమిట్లోనే వాడుకోవాలి. అలాగే ఏదైనా మాట్లాడినా కూడా లిమిట్లో మాట్లాడితేనే మంచిదని అంటారు కదా. సో ఏదైనా అతి మంచిది కాదు. ఎప్పుడైనా మనం ఎంత యూజ్ చేయాలో అంతే యూజ్ చేయాలి. ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటే అందరికీ మంచిదన్నమాట. సో అది మధ్యలో ఎందుకండి టాపిక్ కానీ ఇప్పుడు సొంటి అయిపోయింది కదండి. జీలకర్ర జీలకర్ర కూడా ఒక హాఫ్ మిరియాలు ఎంత వేసుకున్నామో అంతే వేసుకోవాలి. ఇంత వేసుకోవాలి అని ఏం లేదు, బట్ మన ఇష్టము, మన టేస్ట్ అనమాట. చాలామందికి కారం తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకుంటారు. ఈ వాము కూడా అంతే, జీలకర్ర వాము ఇవన్నీ కూడా వేసేస్తే ఏమైనా అయిపోతుందేమోనంటే ఏమీ అవ్వదు. మనం ఇంట్లో మనం చాలా శ్రద్ధగా చేసుకుంటున్నాం కాబట్టి వీటి వల్ల మనకైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే ఒకటి ఏంటి అంటే చాలామందికి వీటిలో కొన్ని పడతాయి, కొన్ని పడవు. సో ఏవి పడతాయో తెలిస్తే అవి అవాయిడ్ చేయడం మంచిది, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. గసగసాలు నేను ఏంటి అంటే ఏ మసాలా కూరలు చేయనండి. చేస్తే గసగసాలు కూర చేస్తా, లేదు అంటే ఇలా పొడిలో వేసేస్తానమాట. గసగసాలు తినడం చాలా చాలా హెల్దీ అని చెప్తారు కదా, అందుకని నేను ఇట్లా పొడిలో వేసేస్తాను అనుకోండి, ఇంకా మర్చిపోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే నేను ప్రతి కూరలో వేసేస్తాను ఈ పొడిని అట్లా అన్నమాట. అందుకని ఈ పొడిలోనే గసగసాలు వేసేస్తే మనకి ఆ గసగసాలు ఎంత హెల్దీయో అసలు మనం చెప్పలేమన్నమాట, అంత మేలు చేస్తాయి గసగసాలు. ఇదంతా అయిపోయిన తర్వాత ఏముండదండి, వెల్ కొంచెం మంచిగా అంతా చల్లారిన తర్వాత మనం మిల్లికిచ్చేసుకోవాలి. మిల్లికిచ్చేసుకొని ఆ మిల్లి నుండి వచ్చింది ఏంటి అంటే మనం జల్లించుకోవచ్చు, లేదంటే అట్లాగే వాడేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వాడికి చెప్పొచ్చు, మనకి పిండిలా కావాలి. మరీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిండిలా చేసుకోవడమే బెటర్ అని నేను సజెస్ట్ చేస్తాను. లేదు పర్వాలేదు తినేవాళ్ళు ఉన్నారంటే నూకలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. కాకపోతే పిండిలా చేసుకుంటే ఏంటంటే దోశలు వేసుకోవడానికి బాగుంటుంది. వీటిల్లోనే నేను ఈ ఆల్మండ్స్ కూడా వేస్తాను, పిస్తా కూడా వేస్తాను అనమాట. చెప్పాను కదండి, అన్ని టైప్స్ ఆఫ్ వేసేస్తాను. ఇంకేంటి అంటే ఇదొక రెండు స్పూన్లు తినేస్తే ఇంకా అయిపోయింది. ఆ రోజు మనకి కావాల్సిన అన్నీ ఏమేం కావాలో వైటమిన్స్ అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
ఆ ఉద్దేశంతోనే నేను ఈ పౌడర్ చేసి ఇంట్లో పెట్టుకుంటాననమాట. ఆల్మండ్స్, పిస్తా కూడా హాఫ్ హాఫ్ వేసేసుకున్నానంటే నా దగ్గర ఉన్నవి ఎన్ని వేసుకోవాలని ఏం లేదు, వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. ముందు చెప్పినట్టుగానే మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది, మనకి ఏం వేసుకోవాలనుకుంటే అవి మాత్రం వేసుకోవాలి. నేను ఏంటి అంటే ఉన్నవన్నీ కూడా వేసేస్తానన్నమాట. సో చెప్పినట్టుగానే అంటే ఇంకా అన్నీ తిన్నట్టు ఉంటుంది కదా, ఇది తినలేదు అది తినలేదు అని టెన్షన్ లేకుండా ఉంటుంది. అందుకని ఒకే దాంట్లో పడేస్తాను అన్నీ. ఇవన్నీ ఏమున్నాయి పొడి అయిపోతాయి కాబట్టి మనకు తెలియని కూడా తెలియదు. చాలామందికి ఇవి కొన్ని తినడానికి ఇష్టం ఉండదు వీటిల్లో, అండ్ కొన్ని వస్తువులు పడవన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా ఏదైనా అలర్జీ ఉంటే ఆ ఐటెం మాత్రం కంపల్సరీగా వేసుకోవద్దండి. Because అలా వేసుకోవడం వల్ల మీరు పడిన శ్రమంతా వేస్ట్ అవుతుందన్నమాట. ఇంత కష్టపడి ఐదారు గంటలు కష్టపడి పనిచేసి అది మనం తినకపోతే ఇంకెందుకు చెప్పండి. సో అట్లాగా అన్నీ వేసుకొని వేయించుకొని ఒక పెద్ద టబ్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. చెప్పాను కదండి, చూపెట్టినవన్నీ కొంచెం కొంచెం ప్యాకెట్లైనా ఒకేసారి అన్నీ కొంచెం కొంచెంగానే వేసాను, మళ్ళీ ఎక్కువ కూడా వేయలేదు. చూస్తే చూడండి ఎంత అయిందో. ఇది అనుకోకుండా అంత అయిపోతుందన్నమాట. అందుకనే ఫస్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక స్పూను రెండు స్పూన్లు ట్రై చేయండి అనమాట. నాలా హాఫ్ కప్ కూడా వేసుకోవద్దు, ఒక స్పూను రెండు స్పూన్లు అంతే. దాంతోనే మీకు వన్ కేజీ అట్లా అయిపోతుందన్నమాట మేము వేసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి. సో ఇట్లా మొత్తం అంతా కలిపేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. చల్లారబెట్టకుండా కూడా మిల్లి దగ్గరికి వెళ్ళేటప్పటికి చల్లగా అయిపోతుంది. బట్ ఇది నేను నైట్ చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మిల్లీలో వేస్తాను. అందుకనే నేను చల్లగా చల్లగా చేసేసుకోవడానికి ఇట్లాగా బేసిన్లో వేసేసుకున్నాను అనమాట. కంప్లీట్గా ఇంత వచ్చింది మొత్తం అంతా కలిపితే. ఇది నేను నెక్స్ట్ డే మిల్లి వేసేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపెడతాను. సో ఆ తర్వాత దాన్ని ఎట్లాగా తీసుకోవాలి అంటే ఎట్లాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి అది కూడా నేను మీకు చూపెడతాను. ఇప్పుడు మనకి మిల్లి నుండి వచ్చేసిందండి. ఇంత ఇలాగైంది. నేనైతే ఫైన్ పౌడర్ కిందే చేసుకుంటాను, ఎందుకంటే దోశల్లోకి బాగుంటుంది అండ్ ఏదైనా కర్రీలో కూడా వేసుకోవడానికి బాగుంటుంది, రైస్లో కూడా వేసుకోవడానికి బాగుంటుంది. అందుకనే నేను ఇట్లాగా పౌడర్ చేసేస్తాను అనమాట. ఈ పౌడర్ని చక్కగా ఏ టైట్ కంటైనర్లో వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా స్టీల్ డబ్బాలో వేసేసుకొని కూడా అక్కడ పెట్టేసుకోవచ్చు. నేను ఇలా ఎందుకు ప్యాక్ చేస్తున్నానంటే ముందుగా చెప్పినట్లే కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇట్లాగా కొంచెం కొంచెంగా అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట. అంటే యూజువల్గా నేను చేస్తున్నాను అని ముందే చెప్తే ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. దానికోసం నేను ఇట్లా ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాను. కొంచెం మిగిలిందంతా ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. ఈ డబ్బాలోనే అయితే మాత్రం ఉంచను అనమాట, because already అది మిల్లి నుండి వస్తుంది కదా. సో అందుకని అది మళ్ళీ తీసేసి క్లీన్ చేసేసి కావాలంటే షిఫ్ట్ చేస్తాను, కానీ అలా డైరెక్ట్గా ఉంచేస్తే పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఎట్లాగా పిండిని తీసుకోవాలనేది చూపెడుతున్నాను. ఇట్లాగా ఒక రెండు స్పూన్స్ తీసుకొని ముందు మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం బెల్లం వేసుకొని బాగా ఏమీ అంటే ఉండలు లేకుండా ఇది పిండిలా ఉంటుంది కాబట్టి ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నేను ఒక చేత్తోని కెమెరా పట్టుకొని ఒక చేత్తో తీస్తున్నాను, అందుకనే నాకు మిక్స్ చేయడం అవ్వట్లేదు. సో మంచిగా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన వాటర్ స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని అవి బాయిల్ అయిన తర్వాత వాటర్ ఈ వాటర్ని అందులో మిక్స్ చేసుకోవచ్చు, లైక్ అంబల్లాగా. లేదు అనుకుంటే ఇలా ఇందులోనే వాటర్ వేసేసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి కూడా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏంటి అంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి చేసేసుకుందాం అని చెప్పి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే అంబలి చేయడం అందరికీ వచ్చు కదా, సో ఇట్లాగ కూడా చూపెట్టవచ్చు కదా అని చెప్పి అంబలి ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తాను అనమాట. అందుకనే నేను ఇట్లాగా ఎలా చేసుకోవచ్చు అని చెప్పి చూపెట్టడానికి డైరెక్ట్గా ఇది పెట్టేస్తున్నాను. సో ఇదేంటి అంటే ఇలా వేసిన తర్వాత మనం అది వేడయ్యే వరకు ఇంకా అలా కలుపుతూనే ఉండాలన్నమాట. దాంట్లోనే బెల్లం వేసేసుకోవాలి. కొంచెం నీళ్లు తక్కువ వేసినా కూడా బాగానే ఉంటుంది, అలాగే నీళ్ళు ఎక్కువ వేస్తే కొంచెం లిక్విడ్గా ఉంటుంది అంతే. అలా కలుపుతూ ఉండకపోతే ఏమవుతుందంటే ఇలాగ ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని కలుపుతూనే ఉండాలి, అసలు ఎక్కడా వదలకూడదు. అయినా కూడా తర్వాత కూడా ఇది దగ్గర పడిపోయిన తర్వాత కూడా దించేసిన తర్వాత కూడా మంచిగా కలిపేస్తే ఆ ఉండలు కట్టిందంతా పోతుంది. Because మనం ఆల్రెడీ పిండిని పిండిని బాయిల్ చేయడానికి ముందే ఉండలు లేకుండా వాటర్తో కలిపేసుకున్నాం కాబట్టి అది అలా ఏమి ఉండదు. దింపేసిన తర్వాత కూడా ఆ ఉండలు ఏమన్నా ఉంటే వాటిని మనం నీట్గా కలిపేసుకుంటే గట్టిగా, లేదంటే విస్కర్తో విస్క్ చేస్తే కూడా సరిపోతుందన్నమాట. అంతేనండి. ఇట్లాగా బెల్లం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఈ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా బాయిల్ చేసేసుకొని చిన్న పిల్లలకి పెడితే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. Because అందులో మనం బెల్లం వేస్తాం కాబట్టి ఆ తీపితనానికి తినేస్తారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే పప్పులకి నెయ్యి మంచి కాంబినేషన్ కదా, డైజెషన్ అది ప్రాబ్లం లేకుండా కూడా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మాత్రము ఇట్లాగే తినండి, ఎందుకంటే ఇది మనకి పడుతుందో లేదో కూడా తెలుస్తుంది. అందుకనే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేసిన తర్వాత చూడండి, ఇది మీకు పడుతుంది అంటే చక్కగా ఇంక మీరు నాన్ స్టాప్గా వాడేసుకోవచ్చు అనమాట. ఎట్లా అయినా వాడుకోవచ్చు ఇది. ఈ పిండి ఇలాగే వాడుకోవాలని రూల్ అయితే ఏం లేదు. సో ఇది మంచిగా దగ్గరికి అయిపోయిన తర్వాత ముందు చెప్పినట్టుగా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలన్నమాట. పిల్లలకైతే ఒక స్పూన్ నెయ్యి వేయండి, చిన్న పిల్లలకైతే. మనకైతే హాఫ్ స్పూన్ నెయ్యి చాలు. నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు దీంట్లో తీసుకుంటే ఏంటంటే నెయ్యి అబ్జార్ప్షన్ అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. మనం అన్నంలో తినే కన్నా దీంట్లో నెయ్యి వేసుకొని, అంటే ఇట్లాంటి వాటిల్లో ఇప్పుడు తోపల్లో కూడా చూడండి ఎక్కువ ఎక్కువ నెయ్యి పోస్తారు. అట్లా ఎక్కువ నెయ్యి కాకపోతే గానుగ నూనె పోస్తారు, అంటే నువ్వుల నూనె పోస్తారు, అట్లా అన్నమాట. ఎప్పుడైనా ఇట్లాంటి వాటిలో ఈ ఆయిల్స్ అనేవి వేసుకుంటే ఏమవుతుందంటే ఇంటేక్ అనేది చాలా మంచిగా ఉంటుంది, అలాగే బాడీ కూడా మంచిగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. ఇట్లా బుడగలు అవి వచ్చి ఇంకా నీళ్ళు లేవనుకునేటప్పుడు కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత నెయ్యి పోసుకోవచ్చు, లేదు అనుకుంటే నెయ్యి పోసిన తర్వాత కట్టేసుకోవచ్చు అనమాట. అంతేనండి.
ఫైనల్‌గా వీడియో అయితే ఎండ్ అయిపోయింది. బాగా ఎక్కువ మాట్లాడినట్టు అంటే ఇది నాకు ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయాలో అర్థం కాలేదు. అదే వండుతున్నప్పుడు అనుకోండి, ఆహ్, మనం చేస్తున్నాం కాబట్టి దాంతో ఏమైనా మాట్లాడడానికి బావుంటుంది. ఇట్లా చూసుకొని టైం మెజర్ చేసుకొని ఇంత మాట్లాడాలి, ఇంత చేయాలి అని ఉండడం వల్ల కొంచెం ఆహ్, ఏం మా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి టైం సరిపోవట్లేదు. అందుకనే కొంచెం కొంచెం ఎక్కువ వీడియోని క్యాప్చర్ చేస్తున్నాను. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ అయిపోతుందనమాట టైము. అందుకనే బాగా బోర్ కొట్టిస్తే సారీ అండి. లాస్ట్ వరకు చూసారంటే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.